నలభై మూడవ డివిజన్లో బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ. డివిజన్లోని ఏ ఇంటికెళ్లినా వారు పడుతున్న బాధలు కష్టాలతో కన్నీళ్లు పెట్టుకుంటున్నారని మాజీ మంత్రి నగర నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ పొంగూరు నారాయణ సతీమణి రమాదేవి ఆవేదన వ్యక్తం చేశారు. డివిజన్లోని ప్రతి ఇంటికెళ్లి ఈసారి ఎన్నికల్లో నారాయణకు అండగా నిలవాలని కోరారు.
ఒక మహిళ ఇంటిలోకి వెళ్ళినప్పుడు ఆమె తన బాధని వ్యక్తం చేశారు. ఇప్పటికి వాళ్ళ హస్బెండ్ చనిపోయి తొమ్మిది నెలలు దాటిపోయింది. డెత్ సర్టిఫికేటు అన్నీ సబ్మిట్ చేశాము. ఇంతవరకు వితంతు పెన్షను రాలేదమ్మా. నాకు ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళని స్కూల్కి పంపించుకోవాలి. ఇంటి కోసము అప్లై చేసుకున్నాను. ఇప్పుడైతే హస్బెండ్ లేడు. ఒక ఫ్యాన్సీ స్టోర్కి వెళ్ళి రోజువారీ కూలీకి నేను చేసుకుంటున్నాను. ఇంటికి అప్లై చేస్తున్నాము, అప్పుడు ఇల్లు వస్తుంది అన్నారు. మళ్ళీ ఇల్లేమో అది రాలేదు. ఈ ఇంటికే నేను నెలకి నాలుగు వేలు బాడుగ కట్టుకోవాలి. ఈ చిన్న ఇంటికి బాడుగ కట్టుకోవాలి. హస్బెండ్ చనిపోయినాడు, పిల్లలుని స్కూల్కి పంపించుకోవాలి. నా ఒక్కదాని మీదే ఆధారము. దానికి సంబంధించి పెన్షన్లు రాలేదు, ఏమీ పథకాలు లేవు అని ఆమె తన ఆక్రోశాన్ని వ్యక్ వ్యక్తం చేశారు, తన ఆవేదనని వ్యక్తం చేశారు. లేదమ్మా, ఇంకెంత రెండు నెలలు టైం ఉంది మనకి. ఈ రెండు నెలల తర్వాత ఖచ్చితంగా ఇవన్నీ రిజాల్వ్ అయిపోతాయి. మీకు ఇల్లు ఏవైతే అలాట్ అయినాయో అవి ఖచ్చితంగా మీకు వస్తాయి. కాబట్టి మీకు ఈ బాడుగ కట్టుకునే బాధలు ఇవన్నీ కూడాను మీకు ఈ రెండు నెలలు మాత్రమే అని చెప్పి ఆమెకి భరోసా ఇచ్చి, ఆ చిన్న ప చిన్న అమ్మాయి ఏజ్ కూడా థర్టీస్లో ఉంటుంది, ఆ చిన్న అమ్మాయికి భరోసా ఇచ్చి రావటం జరిగింది. ఇదే రకంగా ఇంకొక ఇంటికి వెళ్ళినప్పుడు మాకు ఉన్న తప్పకుండా వేస్తామమ్మా, నారాయణ సార్కే ఓటు వేస్తాము, తెలుగుదేశాన్నే గెలిపించుకుంటాము. ఎందుకంటే ఇక్కడ ఈ ఏరియాలో మేజర్గా ఉండేది ముస్లిం కమ్యూనిటీ. ఇక్కడ వాళ్ళల్లో వాళ్ళకి మాకు దుల్హన్ పథకం రావటం లేదు. మా అమ్మాయికి మ్యారేజ్ అయిందమ్మా టూ ఇయర్స్ బ్యాక్. అంతకుముందు అయితే దుల్హన్ పథకం వచ్చేది, మాకు చాలా సహాయంగా ఉండేది. మేమున్న చిన్న చిన్న కుటుంబాలకి ఆ పథకం అనేది మాకు చాలా పెళ్ళి జరుపుకోవటానికి కానీ దేనికైనా అమ్మాయికి ఒక ఆధారంగా ఉండింది. అది మొత్తం ఇప్పుడు క్యాన్సిల్ అయిపోయింది. అంతకుముందు రంజాన్ మాకు ముఖ్యమైన వేడుక, రంజాన్ తోఫా వచ్చేది. ఆ రంజాన్ తోఫాను కూడా క్యాన్సిల్ అయింది. మాకు ఈ విధంగా ఉన్న పథకాలన్నీ క్యాన్సిల్ అయినాయి. ప్లస్ ప్రత్యేకించి నారాయణ సారు మాకు ఏమేం చేశారు ఇక్కడ అనేది తెలుసు. షాదీ మంజిలు కట్టుకొని కట్టించి మాకు ఎక్కడో వేరే చోటుకి ఎక్కడికి వెళ్ళి పెళ్లి చేసుకోవాలి, పెళ్ళిళ్ళు చేసుకోవాలి పిల్లలకి అనేది ఆ ఇది లేకుండా, చింత లేకుండా అది చేసి ఇచ్చారు. సో తర్వాత బారా మసీదు డెవలప్మెంట్స్ కానీ ఇవన్నీ మాకు బాగా తెలుసు, మాకు బాగా గుర్తున్నాయి. వీటన్నిటిని పెట్టుకొని మేము సార్ని గెలిపించుకుంటాము, మీరు ఏమీ ఆలోచన చేయవద్దు అని అంటే, నేను అదే ప్రత్యేకించి మహిళల్ని, మీరు కమ్యూనిటీని, మహిళల్ని కలవటానికే వస్తున్నానమ్మా అంటేను, నువ్వేం బాధపడొద్దు తల్లి, ఖచ్చితంగా మేము వేసి గెలిపించుకుంటామని భరోసా ఇచ్చి ముస్లిం మహిళలు నాకు భరోసా ఇచ్చి పంపించటము జరుగుతోంది. ఇది చాలా ఆనందంగా అనిపిస్తోంది. ధన్యవాదాలు.
ఈరోజు మన నెల్లూరు నగర నగరానికి అభ్యర్థిగా ఉన్న శ్రీ పొంగూరు నారాయణ గారిని బలపరుస్తూ పొంగూరు నారాయణ గారిని క్యాన్వాసింగ్ ఆయన తరఫు నుంచి క్యాంప్ క్యాంపెయిన్ చేయడానికి విచ్చేసిన శ్రీమతి పొంగూరు పొంగూరు రమా మేడం గారు ఈరోజు నలభై మూడో డివిజన్లోని డెబ్బై ఐదవ బూత్కు రావడము జరిగింది. ఈ డెబ్బై ఐదు బూత్కు రావడం అదే కాకుండా ప్రతి ఇంట్లో ఒక ఆప్యాయతతో మేడం వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతుంటే వాళ్ళతో ఇంట్రెస్ట్గా వినేసి ఆ ప్రాబ్లమ్స్ని నోట్ చేసుకుని, ఇక్కడ ఒకటి మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, నార్మల్గా వస్తుంటారు, ఏదో వింటారు, చేస్తామని వెళ్ళిపోతుంటారు. మేడం ఒకే మాట చెప్పారు, ఇందాక చెప్పినట్టుగా ఆ వితంతు మహిళ కానీ ఇంకో లేబర్ బీడీ వర్కర్ కానీ వాళ్ళు వాళ్ళ ప్రాబ్లమ్స్ ముందుకు వస్తే అదంతా విన్న తర్వాత మేడం ఒకటి చెప్పారు, జాకీర్ ఇదంతా దాన్ని ఏదో విన్నాం వెళ్ళామని కాదు, దీని రిజల్ట్ రేపు మనం ఏం చేస్తాం వాళ్లకు ఫాలోఅప్ చేసి వాళ్లకు మన చేతనైన సహాయం చేయాలి, దాని తర్వాతే నాకు అది మెసేజ్ ఇవ్వాలి, దాని తర్వాతే నాకు సాటిస్ఫాక్షన్ ఉంటుందని చెప్పడం జరిగింది. దీన్ని బట్టి అర్థమవుతుంది వాళ్లకు పబ్లిక్ మీద, అది ముఖ్యంగా మైనార్టీసు బిలో పవర్టీ లైన్లో ఉన్న మైనార్టీస్ వాళ్ళలో వాళ్ళకు ఉన్న ఆ ఆప్యాయత కానివ్వండి, వాళ్ళ మీద ఉన్న దూరదృష్టి కానివ్వండి, వాళ్ళని ఏదో అప్లిఫ్ట్ చేయాలనే ఆ ఎంతు ఎంతూజియాజం అది కనిపిస్తుంది. అందువల్ల డెఫినెట్గా ఇక్కడంతా బాగా వాతావరణం అనుకూలంగా ఉంది. డెఫినెట్గా నారాయణ సార్ని అత్యధిక మెజార్టీతో మనం అంతా గెలిపించుకోబోతున్నామని తెలుపుకుంటూ సెలవు తీసుకుందాం.